భూ వివాదంలో ఇరు వర్గాల మధ్య స్వల్ప వివాదం కాస్త ఘర్షణకు దారితీసిన సంఘటన nellore జిల్లా ఆత్మకూరు మండలం బండారుపల్లిలో చోటు చేసుకుంది. గత కొంతకాలంగా కిష్టయ్య కుటుంబ సభ్యులకు, తిరుపాల కుటుంబ సభ్యులకు భూ వివాదం జరుగుతున్న క్రమంలో కిష్టయ్య, సుధాకర్ రెడ్డిలు కోర్టును ఆశ్రయించారు. కోర్టు వారికి స్టేటస్ కో మంజూరు చేసింది. దీంతో ఊపిరి పీల్చుకున్న కృష్ణయ్య, సుధాకర్ రెడ్డిలు పొలంలో పనులు ప్రారంభించారు. సాయంత్రం వేళ అరుగు మీద కూర్చొని ఉన్న కృష్ణయ్య, సుధాకర్ రెడ్డిలపై ఒక్కసారిగా ప్రత్యర్థి వర్గకి చెందిన బద్దెపూడి కిషోర్, తిరుపాలు కర్రలతో, రాళ్లతో దాడికి పాల్పడ్డారు. సుధాకర్ రెడ్డి, కృష్ణయ్యలకు బలమైన రక్తగాయాలయ్యాయి. గమనించిన స్థానికులు వెంటనే 108 ద్వారా ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పొలంలో ఇంటికి వస్తున్నాము. మమ్మల్ని ఇంట్లో నుంచి పిలిచి తిట్టి కొట్టేసాము మమ్మల్ని. మా అత్తను కొడతా అంటే ఇడిపించడానికి పోయాను నేను. కర్ర తీసుకొని కొట్టాను, కత్తి తీసుకొని. సార్ నేను ఇడిపిడి పోయాను సార్, పొలంలో తగలారు కాడ.
నేను ఇంటికి ఆడినా మేము నాటుకొని 5 రోజులు మేము పక్కకు వచ్చేసినాం. తొక్కిచ్చేసి నాటింది చేసేసాను. అమ్మ నేను ఆత్మకూరు నుంచి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి ఓమే వాళ్ళు కాలువ తీసేసిండ్రు అని అన్నాడు. పోలీసు ఉండడు ఆడ. ఈ ఆ సార్ నాకు ఇట్లా రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది, ఇట్లా అన్ని వన్బీలు అడంగులు నకలు అన్నీ వచ్చి సార్ అని చెప్తే నీ కాగితాలు ఎత్తుకోరా అన్నాడు. ఈయన ఎత్తుకొని వెళ్ళిపోయాను. నేను కూడా ఇంట్లో ఉండి ఇద్దరు వెళ్ళిపోయాను. అన్నీ చూసిండ్రు. చూసిన తర్వాత నువ్వు పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. ఎవరు చూసినా నీ 2 సెంట్లేమో ఉందని చెప్పి వాళ్ళు అందరు చెప్తున్నారు. కోర్టుకు పోయినాం, ఆర్టీఓ కాడికి పోయినాం, ఎస్పీ కాడికి పోయినాం, కలెక్టర్ కాడికి పోయినాం. మొత్తం మా 2 సెంట్లే మాకు చేసి మండల సర్వేని కూడా పంపించారు. మండల సర్వేని పంపించారు. అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత అది అంటే మేము తీను కలవ అతను బోడేయను ఇవన్నీ తిరుక్కొని వచ్చిన తర్వాత ఇక మనం ఆడికి పోయేదానికి లేదా. కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చేసింది. ఇండియన్ ఆర్డర్ వచ్చినా కానీ వాళ్ళు తీసేసారు. మనం తుగుకు బాగుంటుంది కలెక్టర్ కాడికి పోయి మనం అన్నీ తెచ్చుకున్న తర్వాత రాత్రులు పోయి కాలువ తీసేసిండు. రాత్రులు పోయి కాలువ తీసేసిన తర్వాత కొత్తలు లేసిపోయి మేము చేసినాం. ఈ రోజు రచ్చ మీద కూర్చొనంటే అతను కొడుకు వచ్చిండు. ఎవరు లేరంట, ఇద్దరు ఉన్నారంట ఆడ. చేలో నుంచి వస్తావు రేనే దానికి నేను కర్రలు ఎందుకు పెడతాను, ఏందిరా నువ్వు మాట్లాడే మాటలు, నా అమ్మని దెంగత పడతారని చెప్పి ఈయన అన్నాడంట. ఇంట్లో పోయి కత్తి, అది పిల్లోడు కత్తి వాడు కర్రలు ఎత్తుకొని వచ్చారంట. ఎత్తుకొని వచ్చేసరికి ఆడెవరు లేరు కదా, మా ఆడబిడ్డ అల్లుడు ఉన్నారంట. అతను పంచి ఎట్ట ఓడదీస్తారా అట్నే అతను ఆమెను కూడా ఓడదీశారు. ఈయన అడ్డం పోయేసరికి ఇతన్ని కొట్టారు. కొట్టేదానికి అప్పుడు నలుగురు అప్పుడు వచ్చారు.